Hi friends, good afternoon. Today మా హస్బెండ్ అయితే చేపల పులుసు చేస్తారు. ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ప్రాసెస్ అయితే చూసేయండి. ముందుగా ఫిష్ ముక్కలు నీట్గా క్లీన్ చేసుకుని వాటికి టర్మరిక్, సాల్ట్, కారం అయితే పట్టించుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని దీంట్లోకి ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని దీంట్లోకి వన్ స్పూన్ ఆవాలు, అలాగే చీరికలుగా కట్ చేసుకుని ఒక ఐదారు పచ్చిమిర్చిని యాడ్ చేసుకుని అలాగే కరివేపాకును కూడా యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ని కూడా దీంట్లో అయితే యాడ్ చేసుకుని పచ్చివాసన అంతా పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి వన్ స్పూన్ టర్మరిక్, అలాగే టూ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న టమాటో పేస్ట్ కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో బెండకాయ ముక్కలు కూడా యాడ్ చేసుకున్నాను. తినే వాళ్ళు అయితే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు మూత పెట్టుకుని ఇదంతా మగ్గ పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని దీంట్లోకి ధనియాలు, మెంతులు యాడ్ చేసుకొని దీంట్లోకి పొట్టువలిచిన వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేసుకొని పేస్ట్ అయితే చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదంతా మగ్గిపోయింది కదా, ఇప్పుడు దీంట్లోకి కారం అయితే యాడ్ చేసుకొని ముందుగా నానబెట్టుకున్న యాభై గ్రాముల చింతపండు తీసుకున్నాను. అదంతా ఆ చింతపండు పులుసు అంతా దీంట్లో యాడ్ చేసుకొని ఇప్పుడు దీంట్లోకి వన్ వన్ గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసుకొని బాగా మరగపెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లో ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న ధనియాలు, మెంతులు పేస్ట్ కూడా యాడ్ చేసుకుని ఒకసారి అంతా కలుపుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత పెట్టుకొని ఇదంతా పులుసు అంతా మరగపెట్టుకోవాలన్నమాట. చూడండి, పులుసు అయితే ఈ విధంగా మరుగుతుంది కదా. ఇప్పుడు దీంట్లోకి ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఫిష్ ముక్కలను కూడా యాడ్ చేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు మరగపెట్టుకోవాలి. చూడండి, పులుసు అయితే ఇలా మరుగుతుంది కదా. ఇప్పుడు దీన్ని గరిటెతో కలుపుకోకుండా ఇలా కలుపుకోవాలి. గరిటెతో కలిపితే మనకి ముక్క అనేది విడుతుంది అనమాట. సో ఫైనల్గా అయితే కొత్తిమీర వేసుకోవడమే. పులుసు అయితే నిజంగా చాలా బాగుంటుందండి టేస్ట్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా కుదిరింది పులుసు అయితే. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే like, share and subscribe, comment చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.